వెల్కమ్ టు వివెన్ న్యూస్ నేను రచితాం అరుకులైన వారందరికీ సంక్షేమ పథకాలు అందించడమే ప్రభుత్వం లక్ష్యమని

సూచించారు దరఖాస్తులలో అవసరమైన ధృవపత్రాలను జతపరచుకోవాలని సూచించారు పది సంవత్సరాల నుంచి వివిధ వివిధ సెక్షన్లో మన భ్రా ప్రజల బాధను గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేస్తుంది ఏం చేయాలన్న ఉద్దేశంతో చిన్నవాళ్లకు మిడిల్ ఫ్యామిలీస్ అందరికి అవసరమైన ఆరు గ్యారంటీల పథకం స్టార్ట్ చేసి చెప్పడం జరిగింది ఎలక్షన్ లో మేనిఫెస్టోలు పెట్టాం చెప్పాం సిక్స్ గ్యారంటీస్ గురించి ఆ సిక్స్ గ్యారంటీస్ కేవలం ఎలక్షన్స్ థర్డ్కు అయిపోయింది రిజల్ట్స్ వచ్చాయి విత్ ఇన్ ట్వంటీ డేస్లే ప్రజల ముందుకు వచ్చాం మీ దగ్గర ఏముంది రేషన్ కార్డు ఉందా గ్యాస్ ఉందా మీరు యూజ్ ఎంత చేస్తారు అప్లికేషన్స్ ఈ రోజు నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభోత్సవా చేశాం దాంట్లో భాగంలో మన నిజామాబాద్ డిస్టిక్లో కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేశాం నేను నిజామాబాద్ డిస్టిక్ ప్రజలకు ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను గతంలో నాకు ఆన్లైన్ ముప్పై నలభై రూపాయలు ఇచ్చి ఆ ఖర్చు కూడా మీకు రాకుండా ప్రభుత్వమే ప్రింట్ చేసిన అప్లికేషన్స్ ఇస్తూ ఉంది దాంట్లో కేవలం టిక్కులు పెట్టండి నేను చూసాను ఇప్పుడు దిచ్చిపెళ్లి ఎడుపెల్లి దగ్గర కూడా బాబు నగర్ తండలు మనల్ని అభినందిస్తూ ఉన్నారు సిలిండర్స్ ఎన్ని కావాలంటే కేవలం మాకు ఆ రైతు సరిపోతుందని రాస్తా ఉన్నారు ఇక్కడ కూడా అదేవిధంగా రాస్తా ఉన్నారు తప్పులు రాయకుండా మనకు అవసరం ఆరైతే ఆరే ఆరేర్ వేయండి రాస్తే మళ్ళా రేపు ఉన్నది క్యాన్సల్ అయ్యే ప్రభు ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాస్తవాలు రాస్తే మీ గౌరవం మీ గౌరవాన్ని ప్రభుత్వం కాపాడుతుంది కాబట్టి మేము కూడా వాస్తవాలు రాసిన వాళ్ళని అభినందించుకోవచ్చు ప్రజాప్రతినిధులు కానీ ఇక్కడ అధికారులు కానీ తప్పనిసరిగా రాయాలి అవి రాసిన తర్వాత అన్ని పరిశీలించి ఇవన్నీ ప్రాసెస్ లో పెట్టుకుంటూ ఇల్లు లేని వాళ్ళకు కూడా పెన్షన్ కానీ కొత్త పెన్షన్స్ కానీ వైట్ కార్డ్స్ కానీ అదేవిధంగా కొందరికి అవసరం లేకున్నా కార్డ్స్ కేవలం ఆరోగ్యశ్రీ గురించి చేసుకున్నారు వాళ్ళు కూడా ముందుకు వచ్చి తీసేసుకుంటే తప్పనిసరిగా మేము పరిశీలిస్తాం కేవలం వాళ్ళకు ఆరోగ్యశ్రీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది అవి కూడా ఈ ప్రజల నుంచి దృష్టికి వస్తే ప్రభుత్వం ఆలోచించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా అది కూడా పరిశీలిస్తాం అదేవిధంగా సన్న బియ్యం అంటా ఉన్నారు దొడ్డు బియ్యం కూడా ఎవరు తింటారు ఎక్కువ శాతం అందుతూ ఉన్నారు కాబట్టి దాన్ని కూడా పరిశీలన ఎలక్షన్లో కంటే ముందు కూడా చెప్పాం ఇప్పుడు కూడా దొండు రెండు నుంచే అవసరం కూడా ఉంటుంది అవసరం కొందరు కష్టపడే వాళ్ళు దొడ్డు బియ్యం ఉంచుకుంటారు తినేవాళ్ళు సన్న బియ్యం కూడా ఇంతకు మేము పరిశీలిస్తాం కాన్సల్ట్ మినిస్టర్ కూడా చెప్పుకోవడం జరుగుతూ ఉంది మేము కూడా ఎలక్షన్లు చెప్పాం బియ్యం కూడా ఇద్దామని చెప్తూ తప్పనిసరిగా ఏదైతే చెప్పినాయో అవన్నీ చేస్తాం ప్రజలు ధైర్యంగా ఉండాలి అని నేను మీ ద్వారా చెప్తాము